జై మార్కండేయ.
ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషములకు. తిథి చతుర్దశి రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రం హస్త రాత్రి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. కరణం గరజి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషముల వరకు, వణి రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు. యోగం హర్షణము తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషముల వరకు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషముల నుంచి మొదలవుతుంది. యమగండం ఉదయం పది గంటల ముప్పై పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషం నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.